మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం తరపున యాగంటి ఉమామహేశ్వర స్వామికి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించారు. నంద్యాల జిల్లా ప్రముఖ శైవక్షేత్రంలో నేడు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని యాగంటి ఉమామహేశ్వర స్వామిని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దంపతులు దర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా ఆలయానికి విచ్చేసిన మంత్రికి ఆలయ ఈవో, పాలక మండలి చైర్మన్, సభ్యులు బండి మౌలేశ్వర్రెడ్డి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున తిరుమల తిరుపతి దేవస్థానం వారి పట్టు వస్త్రాలు యాగంటి ఉమామహేశ్వర స్వామికి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దంపతులు సమర్పించారు.
శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానము, కృష్ణాపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము ఫిబ్రవరి పదిహేనవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. ఫిబ్రవరి పదిహేనవ తేదీ రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు గ్రామోత్సవము. అదాని పోర్టు వారిచే అన్నదానం. ఫిబ్రవరి పదహారవ తేదీ పార్వతీ పరమేశ్వర పరిణయ మహోత్సవం. ఫిబ్రవరి పదిహేడవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి శతరుద్రియ అభిషేకం, ఇరవై ఏడు రకముల విశేష ద్రవ్యాభిషేకము, అన్నాభిషేకం. ఫిబ్రవరి పదిహేడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు అన్నలింగ ప్రతిష్ఠ. దేవస్థానం వారిచే అన్నదానం. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. శ్రీ మామిడాల శ్రీనివాసులు గారు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఇట్లు పి గిరికృష్ణ, కార్యనిర్వహణాధికారి.